పట్టు వదలక ప్రార్థన చేశాడట. చప్పట్లు కొట్టు ఒకసారి. హల్లెలూయా. 26వ వాక్యం చూడు, 26వ వాక్యం చూడు. అతనేమన్నాడు? నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను నేను పోనేనన్నాడు. స్తోత్రం చెప్పాలంటే ఏం చేశాడు? పట్టు వదలనటువంటి వాడికి పట్టుబట్టాడు గట్టిగా. ఇప్పుడు మనోళ్ళకి చాలా మందికి ప్రార్థనలో పట్టుదల లేదు, పట్టుదల లేదు, పట్టుదల లేదు, పట్టుదల. ఒక విషయాన్ని నువ్వు దేవుని దగ్గరికి తీసుకొని వచ్చావంటే అది జరిగేంత వరకు దానిని అడగాల, దానిని అడగాల, దానిని అడగాల. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. మీకు అర్థం కాలేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఈ పని కాక తోలికే ఇంకో పని పెడతాడు, ఈ పనిని మర్చిపోతాడు, అడిగిన దాన్ని మర్చిపోతాడు. అడిగినటువంటిది ఏదో దాన్ని వదలకుండా అడగాలి. హల్లెలూయా. ఇది అయిన తర్వాత నెక్స్ట్ దానికి వెళ్ళిపో. స్తుతి చెప్పు గట్టిగా. అంటే వదలమంటాడు, ఏనేమంటాడు? నన్ను వదులు అంటాడు. ఏనేమంటాడు? నేను వదలను అంటాడు. ఇది చెప్పుకోవాలి మనం ఇప్పుడు. స్తోత్రం చెప్పాలి. నన్ను వదలరా అంటాడు. ఏనేమంటాడు? నేను వదలను అంటాడు. అంటే అంత కట్టుపట్టు పట్టాడా? ఒక దూత 1,85,000 మందిని చంపగలిగిన సామర్థ్యం ఉన్న దూత అయితే ఆఫ్టర్ ఆల్ 400 మందికి భయపడి ప్రార్థనలో కూర్చున్నటువంటి వాడు దేవుణ్ణి ఆపగలడా? మరి దేవుడేంటి నన్ను వదిలేసేయి, నన్ను పో, నీవు తెల్లారుతుంది, నన్ను వదిలేయరా బాబు అంటాడేంటి? నాకు అర్థం కాదు. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. దేవునికి మానవునికి మధ్యలో ఉన్న అనుబంధాన్ని మీరు చూడండి ఒకసారి. మన బలము చేత దేవుణ్ణి ఆపలేము, మన శక్తి చేత ఆపలేము. మన మీదున్న ప్రేమ ఆయన ఆపేసింది. ఎల్లనివ్వటల్లా. నీ జీవితంలో ఒక రోషము కలిగిన పట్టుదల కలిగిన ప్రార్థన ఉంటే ఆ ప్రార్థన మన స్థితిని మార్చేస్తుంది. దేవునికి స్తోత్రం. సంవత్సరాల తరబడి ప్రార్థన చేయాల్సి వస్తుంది. కొన్ని నెలలకు అయిపోతాయి, కొన్ని వారాల్లో అయిపోతాయి, కొన్ని రోజుల్లో అయిపోవచ్చు, కొన్ని ఒక క్షణమే పట్టచ్చు. అర్థమవుతుందా? నేను మొన్న ఈ మధ్య చెప్పాను మీకు ఒక మాట. కాపీ కలపకరమ్మంటే 10-15 నిమిషాలు చాలు.
టీ పెట్టకరమ్మంటే అరగంట కావాలా, మజ్జిగ ఇవ్వమంటే రేపు పొద్దున అడగాల. ఇప్పుడు ఆర్డర్ చెప్పి రేపు పొద్దున్న తీసుకోవాలా మజ్జిగ, తెలుసు కదా మీకు. పెరుగు కావాలంటే రేపు పొద్దున్న తీసుకోవాలా, నెయ్యి కావాలంటే రేపు పొద్దునే తీసుకోవాలి. అది ఎందుకంటే అది గడ్డకట్టాలి, గడ్డ పెరుగవ్వాలి, దాన్ని మనం కవ్వం దగ్గరికి వెళ్ళి జలకాలి, ఆ ఎన్న ముద్ద రావాలి, దాన్ని కాకబెట్టి అప్పుడు నెయ్యి తీసుకోవాలి. శ్రేష్టమైనది తీసుకునే కొలది నీకు లేట్ అయింది. అది ఖచ్చితంగా. నువ్వేమనుకుంటున్నావంటే నాకు దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు అనుకుంటున్నావు. దేవుడు ఇచ్చేటువంటి దానికి కొంత లేట్ అయింది. లేట్ అయ్యే కొలది అద్భుతం జరిగిద్ది. ఆలస్యం అద్భుతం కొరకే కానీ నిన్నేదో కష్టపెట్టాలనో నష్టం చేయాలనో కాదు. ఆలస్యంగా ఇస్తేనేమి గొప్ప కార్యాలు జరుగుతాయి. పెన్నెన్నాకి పిల్లలు పుట్టారు. ఎందుకు? ఒక్కడే పుట్టాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఏం కొడుకు పుట్టాడు? సమూయేలు అనే ఒక గొప్ప ప్రవక్త పుట్టాడు ఆమె కడుపులో. రాజులొచ్చి మోకరిస్తున్నారట నన్ను ఆశీర్వదించమని. స్తోత్రం చెప్పు. ఇప్పుడు మనోళ్ళు చాలామంది నీ కొడుకును పాస్టరం చేయండి అంటే చీప్ చీప్ అన్నది, అది పనికి మాలిన పని అన్నమాట. కానీ నీ కొడుకుని పాస్టర్గా చేయడానికి నువ్వు ఇష్టపడితే, వాడు ఒకవేళ పాస్టర్గా దేవుడుగా అంగీకరిస్తే, నేను అనేక దినాల నుంచి నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ఈరోజు చెబుతున్నాను మీకు, ప్రభువా నా కొడుకును కూడా నీ పనిలో పెట్టుకో. స్తోత్రం చెప్పాలి, అర్థమవుతుంది. నా కొడుకును కూడా నీ పనిలో పెట్టుకో. నిజమండి, మీరు వినండి, నేను అబద్ధాలు చెప్పటం లేదు. ఎందుకు? నేను పాస్టర్ను చేయగలను, ఎందుకంటే నేను పాస్టర్ను కనుక నేను పాస్టర్ను చేయగలను. నేను చేసింది వేరు, ఆయన చేసింది వేరు. నా కొడుకును కూడా నీ పనిలో పెట్టుకో. అందుకు వాడికి గుణగణాలు. ఎందుకంటే నేను ఎవడను కరుణించదనో వారిని కరుణిస్తాను, ఎవని ఎడల కృప చూపుదనో వాని ఎడల కృప చూపెదను అంటాడు. దేవుడు కరుణించేటువంటి వ్యక్తిని దేవుడు వాడుకుంటాడు. దేవుడు కరుణించినటువంటి వ్యక్తిని హెచ్చిస్తాడు.
నేను ఇక్కడ ఇందాక చదువుకుంటున్నప్పుడు ఈ యొక్క అధ్యాయంలో ఏశావు అనేటువంటి వాడు చాలా మంచివాడుగా కనిపిస్తాడు మీకు. ఏశావు ఒక కూర ఆశించాడు, ఒక కూరనే ఆశించాడు, జ్యేష్ఠత్వాన్ని ఒకటే నిర్లక్ష్యం చేశాడు. కానీ ఇతను చాలా పొరపాట్లు చేశాడు యాకోబు అనేటువంటి ఆయన. మానవ తప్పిదాలు బోల్డన్ని ఉన్నాయి. ఇక్కడ కూడా ఏమంటాడంటే, ఎదురొచ్చి చంపేయాలనుకున్నటువంటి వాడు మెడ మీద పడి ఏడుస్తాడు. బహుమానాలు ఇస్తాను అంటే నాకు చాలా ఇచ్చాడు రా, వద్దులే తమ్ముడు అన్నాడు. కలిసి వెళ్దాం రా తమ్ముడు అన్నాడు. అయిపోయిన తర్వాత మంద నడవలేదు, నువ్వు ముందెళ్ళి నేను తర్వాత వస్తానన్నాడు. అయితే నేను తీసుకుని వచ్చినటువంటి వారిలో ఒక సగం మందినైనా నీ మంద కాపలా పెడతాను రా, వాళ్ళ నుంచి చేసుకున్నాడు. అసలు ఏంటి ఆ మనసు ఏంటి నాకు అర్థం కాదు. స్తోత్రం చెప్పు ఒకసారి. నీ మంద కాపలా పెడతాడన్నాడు. ఇలాంటి విషయాలు మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే బోలెడు అనేటువంటి మంచి గుణాలు ఉన్నాయి అతని దగ్గర. మరి ఎందుకు ఇతన్ని విడిచిపెట్టాడు అంటే, యాకోబులో నేను ఏ వంకరతనమో చూడలేదంటాడు. చూడలేదా? చూడలేదా? వంకరతనం చూడలేదా? ఎందుకు వంకరతనం పోయిందో చెప్పనా? వంకరతనం బోల్డెన్ ఉన్నాయి కానీ ఏశావుకి యాకోబుకున్న తేడా ఏమిటంటే, యాకోబు దేవుణ్ణి ఆశ్రయించాడు, ఏశావు మనుషులను ఆశ్రయించాడు. యాకోబు దేవుని దగ్గర పట్టుదల కలిగి ప్రార్థన చేసి తన నిజం ఒప్పుకున్నాడు. యాకోబు దేవునికి తల వంచల, ఆయన అడగల. ఎంతమందికి అర్థమవుతుంది? నువ్వు దేవుణ్ణి అడుగు, పట్టుదల పట్టు, అది అతను చేసిన పని అదే.